Tirupati జిల్లాను భారీ పొగమంచు కప్పేసింది. Tirupati అంతర్జాతీయ విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు కారణంగా ఉదయం రావాల్సిన పలు విమానాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. ముంబై నుంచి రేణిగుంటకు రావాల్సిన ఇండిగో విమానం, అదేవిధంగా హైదరాబాద్ నుంచి Tirupati కి వచ్చే స్పైస్ జెట్ విమానాలతో పాటు ఢిల్లీ నుంచి Tirupati కి వచ్చే విమానాలు ఆలస్యంగా ఎయిర్పోర్ట్కు చేరుకున్నాయి. ఎయిర్పోర్ట్ రోడ్డు మార్గం కూడా పొగమంచుతో ఉండడంతో వాహనదారులకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. మనం చూస్తున్న విజువల్స్ లో కూడా Tirupati జిల్లాను మొత్తం కూడా పొగమంచు కమ్మేసింది. Tirupati అంతర్జాతీయ విమానాశ్రయంలో కూడా పలు విమానాల రాకపోకలకు ఈ పొగమంచు కారణంగా ఆలస్యమవుతున్నటువంటి సిచ్యువేషన్. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ వర్మ. చలి తీవ్రత మనం చూస్తున్న రోజు రోజుకి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి, చలి తీవ్రత పెరుగుతోంది. దీని కారణంగా Tirupati ఎయిర్పోర్ట్లో కూడా పలు విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడి తెలుస్తుంది. అదేవిధంగా వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
ఆశ, గత కొన్ని రోజులుగా కూడా Tirupati జిల్లా వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు భారీగా తగ్గిపోయాయి. ఈ మధ్య కాలంలో తుఫాను ప్రభావం కారణంగా భారీ వర్షాలు కురిసిన తగ్గినప్పటికీ కూడా ఈ చలి తీవ్రత అలాగే పొగమంచు తీవ్రత మాత్రం అలాగే కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం కూడా Tirupati నగరంలో 21 డిగ్రీల సెంటీగ్రేడ్, అటు తిరుమలలో కూడా దాదాపు 18 డిగ్రీల సెంటీగ్రేడ్ అయితే ఉష్ణోగ్రతలు ఉన్నాయి. ఇక ఈ ఉష్ణోగ్రతలు తగ్గిపోవడం తోడు పొగమంచు కూడా దట్టంగా అలుముకుండటంతో Tirupati విమానాశ్రయంలో ఇబ్బందులు ఏర్పడుతున్న పరిస్థితి అయితే ఉంది. పలు విమానాల రాకపోకలు కూడా ఈ పొగ మంచు అడ్డు కావడంతో వాటి రాకపోకలు కూడా ఆలస్యంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఈ నేపథ్యంలోనే ముంబై నుంచి రేణిగుంట ఎయిర్పోర్ట్ కు రావాల్సిన ఇండిగో విమానము, అలాగే హైదరాబాద్ నుంచి Tirupati కి వచ్చే స్పైస్ జెట్ రెండు విమానాలతో పాటు ఇక ఢిల్లీ నుంచి Tirupati కి వచ్చే విమానాలు కూడా ఆలస్యంగా ఎయిర్పోర్ట్ కు చేరుకుంటున్నాయి. ఇక్కడ అధికారులు ఇక్కడ ప్రస్తుత పరిస్థితిని ఆయా విమానాశ్రయాలకు వివరిస్తుండటంతో అక్కడ నుంచి ఆలస్యంగా బయలుదేరుతూ ఇక్కడికి ఆలస్యంగా చేరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో ప్రయాణికులు సమయానికి వచ్చినప్పటికీ కూడా గంటల తరబడి విమానాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో ఇబ్బందులు తప్పడం లేదని చెప్పొచ్చు. అయితే విమానాశ్రయ అధికారులు మాత్రం వాతావరణ ప్రభావం ఉండడంతో కూడా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. మొత్తం మీద పొగ మంచు, ఉష్ణోగ్రతలు తగ్గిపోవడంతో విమానాశ్రయంలో ప్రయాణికులు మాత్రం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఆశ,
ముందుగానే ప్రయాణికులకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా వర్మ? ఎందుకంటే మనం చూస్తున్నాం రోజు రోజుకి కూడా చలి తీవ్రత పెరుగుతోంది, పొగమంచు కూడా ఇంకా ఎక్కువగా అలుముకునే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రయాణికులకైనా ముందస్తుగానే ఇన్ఫర్మేషన్, లేట్గా వెళ్తున్న ఫ్లైట్స్ అని కానీ, క్యాన్సిల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్స్ కానీ.
అంటే మరే ఇతర కారణాలు కానీ ఏదైనా వాతావరణ ఇతర హెచ్చరికలు ఏమైనా తుఫాన్ అట్లా ఉంటే ఇస్తారు. కానీ ప్రస్తుతం ఏదైతే ఈ పొగ మంచు అనేది అధికారులు కూడా ఏమి చెప్పలేని పరిస్థితి అయితే ఉంది. ఇంకాసేపట్లో క్లియర్ అవుతుందని వాళ్ళు కూడా భావిస్తూ ఉంటారు. దీంతో ముందుగా ప్రయాణికులు కూడా ఇది ఆలస్యం అవుతుందని ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి ఉండడంతో ఆ రకమైన సమాచారాన్ని కూడా అందివ్వలేని పరిస్థితి నెలకొంటుంది. దీంతో అప్పుడు ఎప్పుడైతే సరైన పరిస్థితి ఉందో అప్పటికప్పుడు ఎక్కడి నుంచి రావాల్సిన విమానాశ్రయాలకు సంబంధించి సమాచారం ఇవ్వటం, వెంటనే అక్కడి నుంచి ఫ్లైట్లు బయలుదేరటం జరుగుతుంది. అంతే తప్ప సరిగ్గా ఈ సమయానికి ఇంత లేట్ అవుతుందని చెప్పే అవకాశం ఇటు ఎయిర్పోర్ట్ అధికారులు కూడా ఉండటం లేదు. ఎందుకంటే వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి అయితే నెలకొని ఉండటంతో ఇదే పరిస్థితి తలెత్తుతుందని చెప్పవచ్చు. దీంతో ప్రయాణికులు మాత్రం సమయానికే వచ్చేస్తున్నారు. అయితే విమానాలు రాకపోవడంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే నెలకొంది.
Right Varma, thanks for the update.